హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. నేను ఈరోజు మీకు ఒక విషయం గురించి చెప్తాను. ఏం లేదండి, చాలామంది అంటూ ఉంటారు డబ్బులు ఎంత సంపాదిస్తున్నా కూడా మిగలట్లేదు, అంతా అయిపోతూ ఉంది, అంతా ఖర్చు అయిపోతా అలా అంటారు. లేదా ఈ డబ్బు గురించి, ఈ డబ్బు మీకు సంపాదన వస్తుంది అంటే ఆ డబ్బును సరైన పద్ధతిలో వాడుకుంటే మీరే బాగా ధనవంతులు అయిపోతారండి, బాగా డబ్బును సేవ్ చేసుకోవచ్చు. అదేంటో చెప్తాను చూడండి. మామూలుగా మనకు బాగా డబ్బులు వస్తుంది కదండి, సంపాదిస్తున్నారు అని అంటే డబ్బులు ఉంటే ఖర్చు చేసేయకండి. ఖర్చు చేయాలి కానీ నీళ్ళలా ఖర్చు చేయకూడదండి. ఫస్ట్ థింగ్, నీళ్ళు మనం వేస్ట్ వేస్ట్గా వాడుతూ ఉంటాం కదా, అట్లా వేస్ట్గా నీళ్లు వాడినట్లుగా డబ్బుల్ని అసలు ఖర్చు పెట్టకూడదు. ఎందుకంటే మన డబ్బు అంటే లక్ష్మీదేవత, లక్ష్మీదేవి సంపదలకు దేవత. మనం డబ్బులు నీళ్ళగా ఖర్చు చేసినాం అనుకోండి, మనకు అవసరమైన సమయాల్లో అది మన దగ్గర ఉండకపోవచ్చు. కాబట్టి డబ్బులు నీళ్ళలా ఖర్చు చేసే వాళ్ళని, లేదంటే చెడు సమయాల్లో డబ్బును పొదుపు చేయని వాళ్ళని మూర్ఖులు అంటారు. అలాంటి వాళ్ళు ఎప్పుడు ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందండి. అందుకని ఎప్పుడు వేస్ట్ అంటే మనం విలాసాల కోసం కానీ అన్నెసెసరీ థింగ్స్కి డబ్బు ఖర్చు చేయకండి. కష్ట సమయాల్లో మనకి పనికొస్తుంది కాబట్టి డబ్బును ఆదా చేసుకోండి, సేవ్ చేసుకోండి. అలా డబ్బును సేవ్ చేసుకునే వ్యక్తి చాలా తెలివైన వ్యక్తి అంటారు. కాబట్టి ఫస్ట్ థింగ్, నీళ్ళలా ఖర్చు చేయకూడదు డబ్బుని, అదొకటి. ఇంకొకటి ఏంటి అంటే చెడు పనుల ద్వారా సంపాదించకూడదండి. అంటే చెడు పనులు అంటే మనకి మనం కష్టపడి సంపాదించిన డబ్బు మనదైతే మన దగ్గరే ఉంటుంది. వేరే అన్నెసెసరీ వేరే వేలో వచ్చిందైతే అది ఏదో ఒక రూపంలో వెళ్ళిపోతుంది. కాబట్టి నీతిగా సంపాదించండి డబ్బులు ఏవైనా సరే, మంచి పనులు చేసి లేదా కష్టపడి సంపాదించండి. అలా లేదు మీకు అనవసరంగా వచ్చిన డబ్బు అయితే అది ఏదో ఒక రూపంలో మీ చేతుల్లోంచి ఎప్పుడు జారిపోతుందో కూడా మీకు తెలియదు. కాబట్టి నీతిగా నిజాయితీగా డబ్బులు సంపాదించండి. ఇంకొకటి, మంచి ప్రదేశంలో జీవించాలి. మంచి ప్రదేశం అంటే ఏం లేదండి, ఎక్కడైనా అంటే మన జీవనోపాధికి అవకాశాలు ఉన్న ప్లేస్ని ఎంచుకొని అక్కడ జీవించండి. అంటే ఇక్కడ ఉంటే మనం బతకగలము, ఏదో ఒక పని చేసుకోవచ్చు, అలాంటి ప్లేస్ చూసి అక్కడ నివసించండి. అలాంటి చోట ఉన్నారంటే ఎప్పుడు ఖాళీగా ఉండలేము మనం, ఏదో ఒక పని చేసుకొని సంపాదించుకొని డబ్బులు సంపాదించుకోవచ్చు. అదొకటి. ఇంకొకటి, లక్ష్యాలు పెట్టుకోవాలండి. లక్ష్యాలు అంటే మనకు అంటూ ఒక లక్ష్యం ఉండాలి, ఇది సాధించాలి అన్న తపన ఉండాలి. జీవితంలో ఏదైనా సాధించాలన్న తపన పట్టుదల ఉన్నాయి అంటే ఖచ్చితంగా మనం డబ్బు సంపాదిస్తాం. మన జీవితంలో లక్ష్యాలు కోరికలు లేని వ్యక్తి ఎప్పుడూ డబ్బును సంపాదించలేడు. అసలు లక్ష్యం అంటూ ఒక లక్ష్యం ఒక కోరిక అంటూ లేని వ్యక్తి ఏ రోజు అసలు జీవితంలో డబ్బును సంపాదించలేడండి. కాబట్టి ఏదో ఒక లక్ష్యం పెట్టుకొని ఆ లక్ష్యం కోసం కృషి చేసి ఆ లక్ష్యం కోసం కష్టపడండి. ఖచ్చితంగా విషయం మీ చెంత చేరుతుంది. కాబట్టి మీరు డబ్బు సంపాదించాలి బాగా అనుకుంటే ఒక పక్కా ప్లాన్ ప్రకారం ఉండాలి. అండ్ ఆ ప్లాన్, ఆ ప్రణాళికల గురించి వేరే వాళ్ళకి చెప్పకండి. ఈ రోజుల్లో ఎవరు మంచోళ్ళు కాదు, ఎవరిని నమ్మకండి. మీ లక్ష్యం మీది, మీ లక్ష్యం చేరుకోవడానికి మీరు కష్టపడండి. అది ఇంకొకటి, మొత్తం డబ్బు దాచిపెట్టుకోకూడదండి. కొంతమంది డబ్బులు సంపాదించి అదంతా దాచిపెట్టుకుంటూ ఉంటారు. డబ్బు ఆదా చేయడం అవసరమే, సేవ్ చేసుకోవడం మంచిదే. కానీ అలాగని చెప్పి మొత్తం డబ్బు అట్లే సేవ్ చేసుకున్నారనుకోండి, ఏదో ఒక రోజు అది పోతుంది. ఎలాగంటే ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్ళు పోసి చాలా రోజులు అట్లే పెట్టండి, అట్లే దాచిపెట్టి పెట్టండి. కొన్ని రోజుల తర్వాత అవి చెడిపోతాయి. ఆ నీళ్ళు అసలు ఎంత గలీజ్ అయిపోతాయి అంటే అంత చెడిపోతాయి నీళ్ళు. సేమ్ అట్లే కూడా మీరు ఉపయోగించకుండా డబ్బులు దాచిపెట్టుకున్నారంటే అది ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో వృధా అయిపోతుంది. కాబట్టి మొత్తం డబ్బు దాచిపెట్టుకోవద్దండి, చూసి ఖర్చు పెట్టుకోండి. ఇంకొకటి, డబ్బు ఖర్చు చేయాలండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఉంటుంది, ధనవంతులు కావాలి, మేము ఎక్కువ డబ్బు సంపాదించుకోవాలి, ఎక్కువ డబ్బు కూడబెట్టుకోవాలి అని. కానీ డబ్బుకి ఎప్పుడు కొరత రాకూడదు, కొదవ ఉండకూడదు. మీ దగ్గర ఎంతో కొంత డబ్బు పెట్టుకొని మీ అవసరాలకి డబ్బు ఖర్చు చేయండి, అనవసరమైన ఖర్చులు చేయకండి. కొంతమంది అనుకుంటూ ఉంటారు, నా కోసం ఖర్చు పెట్టుకున్నా, పక్కన వాళ్ళకి ఖర్చు పెట్టినా, నేను సంపాదించిన డబ్బు వేస్ట్ అయిపోతుందేమో అనుకుంటారు. అలా ఏం లేదు. మీ అవసరాల కోసం ఖర్చు చేయకపోతే ఇంకెందుకు మీరు సంపాదించి, అది ఏదో ఒక రూపంలో జారిపోతుంది మీ చేతుల్లో నుంచి. కాబట్టి అవసరానికి ఖర్చు చేయండి. అని ఇంకొకటి, అవసరానికి మించి ఖర్చు చేయొద్దు. డబ్బు ఎప్పుడు ఆగకూడదు, ఖర్చు పెట్టాలి, కానీ అవసరానికి మించి ఖర్చు చేయొద్దు. ఎట్లంటే ఇప్పుడు ఏదైనా చెరువులో నీళ్లు నిండితే అట్లే ఉన్నాయి అవి, ఆ చెరువు నిండా నీళ్ళు అట్లే ఉండి పారిపోకుండా అట్లే ఉన్నాయి. అప్పుడు కొన్ని రోజుల తర్వాత అవి పాచిపట్టి మురికి నిండిపోయి వేస్ట్గా తయారవుతాయి. కాబట్టి నీళ్ళు ఎప్పుడూ పారుతూ ఉండాలి. సేమ్ అలాగే మనం సంపాదించే డబ్బు కూడా ఖర్చు అవుతూ ఉండాలి, ఖర్చు లేకుండా కూడబెట్టకండి. అదేవిధంగా డబ్బును ఎప్పుడూ నిలిపివేయద్దు, మీ చేతుల్లోనే ఖర్చు చేయండి మీ అవసరాలకి. ఎందుకంటే మీరు సంపాదించేది మీరు ఖర్చు చేయడానికే కదా, అలాగని అవసరానికి మించి చేయకూడదు. అది ఇవండి ఈ పద్ధతులు కానీ పాటించినారంటే ఖచ్చితంగా మీరు మీ జీవితంలో ధనవంతులైపోతారు. ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.